హలో అండి, హాయ్ అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేము నిన్న ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాను కదా, రెడ్డెమ్మ కొండకు వెళ్తున్నాం అనేసి. చాలా రోజుల తర్వాత వెళ్ళాలి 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 అనుకొని అనుకొని ఈ టైం వచ్చేసింది అనమాట. పోయిన సండేనే వెళ్ళాల్సింది, కొన్ని పరిస్థితుల వల్ల అయితే వెళ్ళలేదన్నమాట. ఈ వీక్ అయితే తప్పకుండా వెళ్ళాలన్నమాట, ఇంకా టైం లేదనమాట. మళ్ళీ అంటే తోట పని అవన్నీ వస్తాయన్నమాట. నిజంగా ఎప్పుడు అనుకున్నామో అప్పుడే బయలుదేరితే ఏ సమస్యలు ఉండవు, కానీ పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళామంటే చాలా టైం పడుతుంది అనమాట. ఇలా నేను ఒక నెల 2 నెలల నుండి అనుకుంటాను అనమాట, ఈ వీక్ వెళ్దాం ఈ వీక్ వెళ్దామని. ఈరోజు అయితే రానే వచ్చేసింది, సడన్గా అనుకొని సడన్గా బయలుదేరినాం అనమాట. ఈరోజు వచ్చేసి పొద్దున్నే ఇంకా మేమైతే ఇంకా పిల్లలు లేనప్పుడైతే బండిలో వెళ్ళేవాళ్ళం. పిల్లలు పుట్టిన తర్వాత మటుకు ఎప్పుడు కూడా బస్కే వెళ్తాం అనమాట. చాలా లాంగ్ కదా, అందులో ఇప్పుడు మార్నింగ్ టైంలో ఎక్కువ చలి పెడుతుంది. కొంచెం 9-10 తర్వాత ఎండ అసలు వాయగొడుతుంది అనమాట. ఈ ఎండకు బండిలో వెళ్ళామంటే అంతే అనమాట. మాకు దగ్గరలో కొంచెం మా ఊరి దగ్గర అయితే ఈ పల్లె వెలుగు బస్సులు అయితే ఆపరనమాట. అంటే నాన్ స్టాప్ ఆపరనమాట. మామూలుగా ఎక్స్ప్రెస్లు అయితే అసలు ఆపరు, మామూలుగా పల్లె వెలుగు అయితే ఆపుతాయి అనమాట. అందుకోసం కొంచెం ఎక్స్ప్రెస్కి వెళ్దామనేసి కొంచెం దూరంగా వేరే విలేజ్లో అయితే ఎక్స్ప్రెస్ అయితే ఆపుతుంది అనేసి అక్కడికైతే బండిలో వెళ్ళి అక్కడ బండి పెట్టేసి కడపకైతే వచ్చేసినాం అనమాట. కడపలో ఏంటంటే డైరెక్ట్ రాయచోటి కడప టు మదనపల్లి కానీ బెంగళూరు బస్సులు కానీ ఎక్కినామంటే డైరెక్ట్ మనం రెడ్డెమ్మకొండనే దిగచ్చు అనమాట. అందుకోసం డైరెక్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కినాం అనమాట. అక్కడ కూడా కడపలో కొత్త బస్ స్టాండ్లో ఎక్స్ప్రెస్ ఎక్కేసినామంటే మనం వేంపల్లి సైడ్ వెళ్ళినామంటే ఇక్కడ నుండి వేంపల్లికి వెళ్ళాలి, వేంపల్లి నుండి రాయచోటికి వెళ్ళాలి, రాయచోటి నుండి reddemmakonda పోవాలి. ఇలా 3 బస్సులు మారాలన్నమాట. ఇక్కడ కూడా అలాగే ఏంటంటే ఇక్కడ నుంచి కడపకు రావాలి, కడప నుండి డైరెక్ట్ మనం అక్కడ reddemmakonda దిగొచ్చు అనమాట. నిజంగా నిజంగా బస్సులు ఇంత ఘోరంగా ఉంటాయని అస్సలు అనుకోలేదండి. ఇంకొకటి విషయం అయితే మళ్ళీ చెప్తే ఇక్కడ రెడ్డెమ్మకొండకి అయితే రీచ్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ దిగేసినాం అనమాట. ఇక్కడ పెద్ద బోర్డు ఉంటుంది అనమాట, ఎవ్వరు కూడా కన్ఫ్యూజ్ కాని అవసరం ఉండదన్నమాట. శ్రీ రెడ్డమ్మ దేవస్థానం అని ఉంది కదా, చెట్లోపల్లి గ్రామం అని ఉంటుంది. ఎందుకు రాయచోటి తర్వాత మదనపల్లి బెంగళూరు బస్సులు ఖచ్చితంగా గుర్రంకొండ reddemmakonda అని బోర్డు ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఏ బస్ ఎక్కినా మనం కన్ఫ్యూజ్ అవసరం లేదు. కండక్టర్కి ఎక్స్ప్రెస్ కానీ ఆర్డినరీ కానీ లగ్జరీ కానీ ఏ బస్కైనా అక్కడ స్టాపింగ్ ఉందన్నమాట. ఏ బస్ ఎక్కినా లక్షణంగా అక్కడ ఆపాల్సిందే అనమాట. అక్కడ బస్సులో మనం ఒక్కరమే కాదండి, సగం బస్ అంతా అక్కడ రెడ్డెమ్మకొండనే దిగుతారనమాట. మనం రాయచోటిలో ఎంతమంది ఎక్కుతారంటే అంతమంది ఎక్కుతారనమాట. అదే రూట్ అనమాట. ఎటు సైడ్ నుండి వచ్చినా రాయచోటి దాటుకొని reddemmakonda పోవాలన్నమాట. చాలా అంటే చాలామంది ఎక్కుతారనమాట. ఇక్కడ నుంచి కొద్దిసేపు కూడా టైం అయిపోయింది అనేసి ఏంటంటే బస్సులన్నీ మారాలకు. అందులో ఈరోజు మర్చిపోయినాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివయ్య ఆశీస్సులు తప్పకుండా అందరిపైన ఉండాలి, నా పైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి కదా, ప్రతి ఒక్క బస్సు అంటే ఒక రూటున 10 బస్సులు ఉంటే దాంట్లో ఒక 6-7 బస్సులు ఖచ్చితంగా శివాలయాల సైడ్ వేసినారనమాట. మా సైడు పొలతలు ఫేమస్ అనమాట. పొలతలకైతే అన్ని బస్సులన్నీ వేసినారు. ఇక్కడ బస్సులు చాలా అంటే చాలా తక్కువైనాయి అనమాట. ఇక్కడ రెడ్డెమ్మ కొండకైతే వచ్చేసినాము. అక్కడ ఆటో దిగి మొత్తం ఆటో ఎక్కి 10 రూపీస్ తీసుకుంటారు అనమాట. రోడ్డు పైన దిగితే మనం నడుచుకుంటే రావచ్చు, పిల్లలు ఉన్నారనేసి మేము తొందరగా దర్శనం చేసుకోవాలనేసి ఆటో పట్టుకొని వచ్చేసినాం అనమాట. 10 10 పిల్లలకంటే చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి తీసుకోలేదు, మా ఇద్దరికి 20 తీసుకున్నాను అనమాట. తర్వాత ఫస్ట్ మనం ఎంట్రన్స్లోనే కొంచెం తాపలెక్కిన అంటే ఎంట్రన్స్లోనే ఇలా ఇదేంది కోనేటి ఉంటుంది అనమాట, కోనేరు ఉంటుంది అనమాట. అక్కడ మనము స్నానం చేసి గుండు ఏమన్నా చేయించుకోవాలన్నా వరపడాలన్నా అన్నీ ఇక్కడే చేయించుకోవాలన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే మా పిల్లలకు బట్టలు ఇప్పేసిన అనమాట. బట్టలు ఇప్పేసి వాళ్ళను చిన్నోడు భయపడతా అంటే చిన్నోడు బయటనే ఉన్నాడు అనమాట. రెడ్డి కానీ వాళ్ళ నాయన ఎత్తుకొని ముంచినాడు అనమాట. వాడు కూడా భయపడతాడు అనమాట, బట్టలు లేవనేసి. నేను వాళ్ళిద్దరికి ఇలా కొన్ని ఇమోజీస్ అయితే పెట్టినాను అనమాట. ఇలా వాళ్ళకైతే అక్కడ కోనేటిలో కొద్దిసేపు, ఎక్కువసేపు ఉండలేదన్నమాట. చలికాలం కదా, ఎక్కువ చల్లగా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే కొంచెం ఎండ పెట్టేదాన్ని అంత ఇబ్బంది అయితే లేదు. ఇద్దరికి జలుబు ఉందనమాట. కొద్దిసేపు ముంచేసి ఇంకా టవల్ చుట్టేసి ఇక్కడికి తీసుకొచ్చిన అనమాట. అక్కడనే కోనేటి దగ్గరనే పక్కన ఇట్లా రూమ్ మాదిరి ఉందనమాట. అక్కడ ఇలా గుండు చేసే వాళ్ళు అయితే ఉంటారనమాట. అక్కడ టోకెన్ తీసుకోవాలి నిజంగా చాలా అంటే చాలా రేట్. అంటే ఇక్కడ ఇలా గుండు మీద దేవస్థానానికి వచ్చే వాళ్ళ మీదనే ఇక్కడ ఉండే వాళ్ళు పనిచేసే వాళ్ళు ఆధారపడి ఉంటారనమాట. కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయన్నమాట. అంటే ప్రతిదీ రేట్ ఎక్కువే అనమాట. టోకెన్ కానీ గుండుకు కానీ, గుండుకైతే 100 100, టోకెన్కు మళ్ళీ కత్తెరలు ఇచ్చినందుకు ఇట్లా ప్రతి దానికి డబ్బులు తీసుకుంటారనమాట. వాళ్ళు ఏమంటారంటే మాకు ఈసారి ఛాన్స్ అయిపోతే మళ్ళీ నెలకు వస్తుంది, మేము దీని మీదనే ఆధారపడి బతికేది అని చెప్తారనమాట. అందుకు అలా డబ్బులు కొంచెం ఎక్కువే తీసుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసినాము, గుండు చేపించేసినాం పిల్లలకి. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి తలంతా బాగా నీట్గా శుభ్రంగా అలా అక్కడ నీళ్ళు వస్తుంటే అక్కడ పెట్టేసి నీట్గా కడిగేసి వీళ్ళకి బట్టలు అయితే వేసేసినాం అనమాట. వేసిన తర్వాత ఇంకా పైకి అయితే ఇంకా కొండ మీదకి అయితే వెళ్తున్నాము. స్టెప్స్ ఇవే అండి. డైరెక్ట్ అలా పక్క తాగుందనమాట. డైరెక్ట్ వెహికల్స్ అయినా వచ్చాయి, లేదంటే ఇలా మనం ఇలా తాపలన్నీ ఎక్కిరా ఎప్పుడైనా తాపలమ్మడి వచ్చామన్నమాట. కోనేరు దగ్గరికి వెళ్ళేసి ఇలా అదే కోనేరు కింద కనిపిస్తుంది కదా, ఇలా పైకి. నిజంగా ఇప్పుడంతా మార్చేసినారండి, మొత్తం లొకేషన్ మార్చినారంట. అసలు ఇక్కడైతే రాళ్ళు కాళ్ళు కింద పెట్టి నడిచేదానికే లేదనమాట. ఎక్క చూడండి, మోకాళ్ళ మీద నడుచుకుంటూ ఆ రాళ్ళలో పోతుంది. నిజంగా బిడ్డలు లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకప్పుడు నేను అంత ఆగసాట్లు పడినా కాబట్టి నాకే తెలుసు అనమాట.
నిజంగా పెళ్ళైన తర్వాత ఆడదాన్ని ఎక్కువ చులకనగా చూసే విషయం ఏదైనా ఉందంటే బిడ్డలే అనమాట. బిడ్డలు లేకపోతే ఆడదానికి విలువే ఉండదన్నమాట సమాజంలో. చాలా అంటే చాలా చీప్గా చూస్తారనమాట. అది సమస్య ఎవరిదైనా మగవారిదైనా ఆడదానికే దెబ్బ అనమాట. అలా బిడ్డలు లేని వాళ్ళు ఎన్ని ఆశలు పెట్టుకొని ఈ కొండ మీదకి వస్తారనమాట. ఈమెను నమ్ముకొని వస్తారనమాట. ఒకప్పుడు నాకు కూడా అక్కడ చూడండి అందరూ వరపడుతున్నారు. అంటే ఇలా అమ్మని నమ్ముకొని కొద్దిసేపు నిద్రపోతారనమాట. అమ్మ విగ్రహం కూడా ఎదురుగా పెట్టినారు చూడండి. అమ్మని అక్కడ చుట్టూ తిరిగేసి చేతిలో ఒక ఎర్రటి వస్త్రం, ఎర్రటి వస్త్రం అంటే ఉయ్యాల కట్టడానికి దగ్గర వీళ్ళ చేతుల్లో ఉన్నాయి చూడండి ఒక టెంకాయ, ఎర్రటి వస్త్రం, అవన్నీ తీసుకొని పట్టుకొని ఇట్లా మోకాళ్ళ మీద పడుకొని కొద్దిసేపు నిద్రపోవాలన్నమాట. అమ్మని తలుచుకొని అమ్మ కళ రూపంలో కొందరికి టచ్ చేసినట్టు, కొందరికి ఇలా జలక్కిచ్చినట్టు, కొందరికి ఏదన్నా ఫ్రూట్స్ కానీ, కొందరికి ఏదన్నా కాయలు కానీ, కొందరికి పువ్వులు కానీ ఆమె వెరైటీగా ఏదో ఒక విధంగా మనకైతే ఒక చూపిస్తుంది అనమాట. అలా కొద్దిసేపు ఆడ వరపడిన తర్వాత ఇక్కడ ఈ చెట్టుకు ఉయ్యాలలు అందరూ కడతారనమాట వచ్చి. నిజంగా అంటే నిజంగా చాలా ఇష్టదేవత అండి. ఫస్ట్ నేను కూడా కామెడీగా తీసుకున్నాను అనమాట. అక్కడికి పసుపు దాగాను పోయినప్పుడు నాకు బిడ్డలు చనిపోయిన తర్వాత పసుపు దాగాను వెళ్ళడానికి ఇవన్నీ ఉత్త మాటలే, ఇప్పుడు చదువుకొని కూడా ఇలాంటివి నమ్మాలనుకున్నాను. బట్ ఏంటంటే నమ్మిన తర్వాత నాకైతే మా ఇద్దరు బిడ్డలు కలిగిన తర్వాత నేనైతే ఫస్ట్ మాకు ఇంటి దేవత ఈమె అనుకుంటాను అనమాట. ఈమె తర్వాతనే నేను ఎవరినైనా తలుచుకునే ఫస్ట్ ఈమె గుర్తుకొస్తుంది అనమాట. నేను ఈ మాత్రమైన ఆనందంగా ఉన్నా అంటే ఖచ్చితంగా ఈ తల్లి దీవెన వల్లనే అనమాట. ఇక్కడ అమ్మవారు చూడండి, అక్కడ రెండు కొండలు సందున ఉన్నారు. అక్కడ పెద్దగా వీడియో అయితే తినేరు అనమాట అడుసారు. నేను కొంచెం చిన్న క్లిప్ అయితే బ్యాక్ సైడ్ నుండి కొంచెం చూపించినాను. కొంచెం రెండు కొండల సందులో మధ్యలో దూరి ఉంటుంది అనమాట అమ్మ. అక్కడ ఏం లేదు. ఈ టెంపుల్ అంతా రీసెంట్గా కట్టినారనమాట. నేను అంతకుముందు reddemmakonda వీడియో పెట్టినప్పుడు ఇదంతా లేదనమాట. అప్పుడు కడతా అన్నారు, కింద ఉన్నదనమాట అమ్మవారు. ఇప్పుడు ఆ లోపలనే పెట్టేసి అలా టెంపుల్ కొంచెం చిన్నగా కట్టినారనమాట. ఇక్కడ టెంకాయలు కొట్టే వాళ్ళందరూ ఈ మర్రిమాను ఉంది కదా అక్కడికి రావి చెట్టు కాడ అక్కడ కొడతారనమాట. చూడండి అంత ఎట్లా ఉందో, ఇదంతా మార్చేసినారనమాట. ఏమంటే అక్కడ వరపడే వాళ్ళకు ఎండ ఉండకూడదు అనేసి ఆ సేమియా గుడ్డ ఒకటి కట్టినారనమాట. మొత్తం మళ్ళీ దిగేసి ఇలా కిందకి వచ్చి ఇక్కడ ఒక్క హోటల్ ఉందండి. ఈ ఒక్క హోటలు ఎప్పటి నుంచో ఉందన్నమాట. చాలా కొంచెం రేట్ ఎక్కువ అనమాట. అక్కడైతే తినమన్నమాట మేమేమి. కొన్ని బజ్జీలు తీసుకున్నామన్నమాట. నేనైతే ఫాస్టింగ్లోనే ఉండానన్నమాట. పొద్దునుంచి ఏం తినలేదన్నమాట. కొంచెం ఇప్పుడు వచ్చేసి ఆడ కొన్ని బజ్జీలు తిని నీళ్ళు తాగేసినాం అనమాట అందరం. ఇక్కడ వెళ్తున్నా అనమాట. పటాలు అయితే కుదరలేదనమాట. 500 600 అని చెప్తా. ఇంట్లో నాకు రెడ్డమ్మ స్వామి పటం అయితే కొంచెం పోయిందనమాట, ఎలకలు కొట్టేసి. అందుకోసం ఒక మంచి పటం అయితే తీసుకుందామని ఇలా తిరిగినా అనమాట. తిరిగి కొంచెం రీజనబుల్, అదే వెనక సైడ్ ఇక్కడ ఉంది కదా ఈ పటం వెనక బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ పటం అయితే నేను తీసుకున్నాను అనమాట.
తీసేసుకొని కట్టించుకుని అక్కడే ఇప్పుడు అక్కడ ఆ పటం లేదు చూడండి, ఎందుకంటే నాకు కట్టేసినాడు అనమాట అన్న, పేపర్లో కట్టేసి ఇచ్చినాడు అనమాట. ఇక్కడ ఏవి కూడా కాస్ట్ ఎక్కువ, ఏవి కూడా రేట్ అయితే తగ్గిరనమాట. నేను ఒకటి తీసేసుకొని గాజులు కూడా వేయించుకున్నాను అనమాట అక్కడ. నాకేందంటే గాజులు పగిలిపోయేది ఎక్కువ, అందుకోసం కొంచెం గట్టి గాజులు చేతులకు కొంచెం లూజుగా లేకుండా టైట్గా ఉండేటైతే ఎక్కించుకున్నాను. నిజంగా పిల్లలు ఉన్నారు కదా, చాలా ఖర్చు వస్తుంది అనమాట. నిజంగా మాకు చెప్పాలంటే పెద్దగా ఏమి ఖర్చు పెట్టకపోయినా ఈజీగా ఒక 3000 అయితే అయిపోయిందండి. ఇంటికి వచ్చి చూసుకుంటే ఒక 3000 అయిపోయిందనమాట. మనం ఏమన్నా అమ్మవారికి వేయాలన్నా అన్నీతో కలిపి కూడా ఒక 3000 అయిపోయిందనమాట. సారి నాకు ఫ్రీ బస్ అయినా బస్ ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి అనమాట. కొన్నిసార్లు మేము లగ్జరీ బస్సులో కూడా వచ్చినామన్నమాట. ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటాం కానీ ఇక్కడైతే కడపలో దిగేసినామన్నమాట. ఒక 3 బస్సులమైన ఒక బస్సుకి ఎక్కుతున్నారనమాట, తొక్కి చంపేసేట్టుకున్నారనమాట. నిజంగా ఫ్రీ బస్ అని ఎక్కడ కూడా ధైర్యం చేసి వెళ్ళకూడదండి. అందరూ మనలాగా అనుకోండి, జనాలందరూ ఎక్కడెక్కడ జనాలు ఆడవాళ్ళందరూ బస్సులలో ఉన్నారనమాట. ఆ కండక్టర్లు కూడా ఆడవాళ్ళని చీప్గా చూస్తున్నారు అనమాట, ఎందుకు ఇంతమంది ఆడవాళ్ళు వస్తున్నారనేసి. నిజంగా నేను ఏదో కరెక్ట్గా పని ఉంటే తప్ప అదే పనిగా నేను ఎప్పుడు ఆ గుడికంటే ఈ గుడికంటే అంటూ వెళ్ళింది ఏం లేదనమాట. నిజంగా అలసిపోతామన్నమాట జర్నీకి వెళ్తే. ఈ చిన్న పటం అయితే తీసుకున్నామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం అయితే చేయను అనమాట. ఎందుకంటే గుడికి అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మనం ఆ రోజు అలాగే వండుకోవాలన్నమాట. అందుకోసం ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు ముఖం అన్నీ శుభ్రంగా కడుక్కొని ఇక్కడికి వచ్చి కూర్చొని ఈ పటం ఈరోజు సండే కదా, ఇంకా ఈరోజే కదా అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి వచ్చిందనేసి గంధం కుంకుమ పెట్టేసి దేవుని గుట్లో పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకొకటి ఏంటంటే మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా పిల్లలు లేని వాళ్ళు మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్టే ఖచ్చితంగా వెళ్ళండి, ఖచ్చితంగా పుడతారనమాట. కన్ఫామ్గా అయితే చెప్తాను అనమాట. నేను కూడా చాలా బాధలు పడినాను అనమాట. ఆడదానికి పునర్జన్మ ఏదైనా ఉందంటే బిడ్డలే అనమాట. బిడ్డలు పుట్టిన తర్వాతనే మనకు విలువ ఏదైనా ఉంటుందన్నమాట. అందుకోసం ఏ నిరుత్సాహపడకుండా ఆలోచన చేయకుండా అంతా దేవుని మీద భారం వేసి వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా దీపం పెట్టిందనమాట. పెట్టిన తర్వాత మా పిల్లల ముక్కమంటే రెడ్డే ముక్కున్నాడు చిన్నోడు, అక్కడే నిలబడుకొని యాపిల్ తింటున్నాడు అనమాట. మా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.